సాధారణంగా కష్టాలతో సతమతమైపోతున్న వారిని పలకరించినప్పుడు ఇక ఆ భగవంతుడే చల్లగా చూడాలని అంటూ ఉంటారు. అలా తన భక్తులను చల్లగా చూడడం కోసమే శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలను ధరించాడు. అలాంటి అవతారాల్లో Hayagriva అవతారం ఒకటి. పూర్వం హయగ్రీవుడు అనే రాక్షసుడు ఉండేవాడు. గుర్రం తలను కలిగిన హయగ్రీవుడు బ్రహ్మదేవుడి గురించి కఠోర తపస్సు చేశాడు. తన ఆకారాన్ని పోలిన వారి చేతిలో మాత్రమే తనకి మరణం సంభవించేలా వరాన్ని పొందాడు. వరగర్వంతో హయగ్రీవుడు సాధు సత్పురుషులను నానా రకాలుగా హింసించసాగాడు. దాంతో దేవతలంతా ఆది దంపతులను శరణు వేడారు. యోగనిద్రలో ఉన్న విష్ణువును మేల్కొలిపితే ఆయనే హయగ్రీవుడిని సంహరిస్తాడని పార్వతీదేవి వారితో చెప్పింది. శ్రీ మహావిష్ణువు తన విల్లు చివరి భాగాన్ని గడ్డం కింద పెట్టుకుని నిద్రిస్తున్నాడు. ఆయనను మేల్కొల్పడం కోసం శివుడు చెదపురుగులుగా మారి వింటితాడును తెంపాడు. వింటితాడు తెగిన కారణంగా విల్లు పైకి ఎగదన్నడంతో శ్రీ మహావిష్ణువు తల శరీరం నుంచి వేరైపోయింది. ఆయన ఉద్దేశాన్ని అర్థం చేసుకున్న ఆది దంపతులు గుర్రం తలను తెప్పించి శ్రీ మహావిష్ణువు దేహానికి అమర్చారు. అమ్మవారితో సహా దేవాది దేవతలు తమ జ్ఞానాన్ని, శక్తి సామర్థ్యాలను గుర్రం తలగల శ్రీ మహావిష్ణువుకి దారబోశారు. ఈ కారణంగానే Hayagriva స్వామి విద్యలకు అధిపతిగా, జ్ఞానప్రదాతగా పూజలు అందుకుంటున్నాడు. తన అవతార కార్యాన్ని నెరవేర్చిన స్వామి లక్ష్మీ సమేతుడై దేవతలకు దర్శనమిచ్చాడు. స్వామివారు ఈ అవతారాన్ని ధరించిన రోజు శ్రావణ పౌర్ణమి. ఈ రోజున లక్ష్మీ సమేత Hayagriva స్వామిని పూజించటం వలన విద్యా విజ్ఞానం లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. విద్యకు జ్ఞానప్రదాత. గుర్రం శిరస్సును పొందిన నారాయణుడికి సమస్త దేవతలు తమ జ్ఞానశక్తిని దారపోస్తారు. దాంతో హయగ్రీవుడనే అసురుడిని సంహరించిన స్వామి వేదాలను కాపాడుతాడు. అసుర సంహారం అనంతరం స్వామివారిని లక్ష్మీదేవి శాంతింపజేస్తుంది. నారాయణుడు హయగ్రీవుడిగా అవతరించిన ఈ రోజున ఎవరైతే లక్ష్మీ సమేతుడైన హయగ్రీవుడిని ఆరాధిస్తారో వాళ్ళకి జ్ఞానసిద్ధి కలిగి విద్యయందు రాణిస్తారని, విజయంతో పాటు సంపదలను పొందుతారని సాక్షాత్తు జగజ్జనని అయిన పార్వతీదేవి పలుకుతుంది. ఆ రోజు నుంచి హయగ్రీవుడు జ్ఞానాన్ని ప్రసాదించే దైవంగా పూజాభిషేకాలను అందుకున్నాడు. అందువలన విద్యార్థులు తప్పనిసరిగా Hayagriva స్వామిని ఆరాధిస్తూ ఉండాలి. ఆయన అనుగ్రహంతో అభివృద్ధి సాధిస్తూ ఉండాలి. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే.
జ్ఞానం, ఆనందం మూర్తిభవించిన దైవస్వరూపం Hayagriva. నిర్మలమైన స్ఫటికాకృతి కలిగిన సర్వ విద్యలకు ఆరాధభూతమైన విద్యాదేవత హయగ్రీవునకు నమస్కారము. ఈ Hayagriva అవతారం కూడా మహావిష్ణువుదే. ఒకసారి ఓ రాక్షసుడు తనలాంటి వాడితోనే తనకు మరణం సంభవించాలని కోరుకుంటే ఆ దానవుడి కోరిక తీర్చటానికి మహావిష్ణువు Hayagriva అవతారుడయ్యాడని ఓ కథనం. ఓసారి మహావిష్ణువు దానవులతో పోరు సల్పి చాలా అలసిపోయి తన చేతులని ధనుస్సునే ఆధారం చేసుకుని నిద్రపోయాడు. నిద్రాదేవి ఒడిలో సేదతీరుతున్న మహావిష్ణువును మేల్కొలపడానికి ఏ హేతువు కనిపించక ఇంద్రాది దేవతలు చెదపురుగులను ధనుస్సుకున్న అల్లే త్రాడును కొరకమన్నారు. ఆ శబ్దం వల్ల మహావిష్ణువు మేల్కొంటాడన్న ఆశతో, కాని చెదపురుగులు కొరుకుడు వల్ల మహావిష్ణువు నిద్రాభంగమే కాక కంఠం కూడా తెగిపోయింది. ఇక అప్పుడు ఏమి చేయాలో తోచక పరాశక్తిని వేడుకుంటే ఆ తల్లి అశ్వముఖాన్ని మహావిష్ణువుకు అతికించమని చెప్పిందట. ఆ అమ్మ చెప్పినట్లుగా దేవతలు చేయగా Hayagriva అవతారుడైనాడు మహావిష్ణువు. ఆపైన ఆ వేదాలను అపహరించిన హయగ్రీవుడను రాక్షసునితో పోరాడి మహావిష్ణువు విజయం సాధించాడు. రాక్షసులు దొంగలించిన వేదాలను ఈ Hayagriva తిరిగి తెచ్చినట్టు విష్ణు ధర్మోత్తరం చెబుతుంది. అశ్వముఖంతో, మానవ శరీరంతో, వామాంకమున శ్రీ లక్ష్మీదేవితో, తెల్లని శరీర ఛాయతో, చతుర్భుజాలతో, శంఖచక్ర చిన్ముద్ర పుస్తకాలను దాల్చిన శ్రీమన్నారాయణుడి Hayagriva అవతారాన్ని చూచిన దేవతలందరూ చేతులెత్తి మొక్కారు. ఈ అవతారాన్ని కొలిచిన వారికి జ్ఞానం అపారంగా కలుగుతుందని పురాణం వచనం. ఈ తండ్రిని కొలవడం వల్ల విద్యార్థులకు విద్యనే కాదు, అన్యాయం జరిగిన వారికి న్యాయం జరుగుతుంది. భూ వివాదాలు ఏమైనా ఉంటే అవి త్వరలో పరిష్కరించబడతాయి. శత్రు వినాశనం కూడా జరుగుతుంది. ఇలా ప్రతి సమస్యను పరిష్కరించి Hayagriva మానవులందరినీ చల్లగా చూస్తాడు. Hayagriva ప్రస్తావన దేవీ పురాణం, స్కంద పురాణం, శ్రీమద్భాగవతంతో పాటు ఆగమ శాస్త్రాల్లో హయగ్రీవుని ప్రస్థానం ఉంది. వేద విద్యాభ్యాసాన్ని కూడా Hayagriva జయంతి నాడే ప్రారంభిస్తారు. విద్యార్థులందరూ ఈ రోజున హయగ్రీవుని అర్చించాలి. లౌకిక పరలౌకిక విద్యలు సిద్ధించేందుకు హయగ్రీవుణ్ణి కొలవాలి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.